హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు 30 ఫీట్ సిమెంట్ రోడ్డుకి రోడ్ సైడ్ ప్రాపర్టీ అండి, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. Nellore సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు ఫుల్ డీటెయిల్స్తో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వివరాలు మొత్తం కూడా మీకు నీట్గా ఇందులో చెప్తానండి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అట్లాగే ఈ ప్రాపర్టీ ఫేసింగ్ ఒకసారి చూద్దామండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర వాకిలితోటే ఉన్నటువంటి ప్రాపర్టీ, రోడ్ ఫేసింగ్కి వచ్చేటువంటి ప్రాపర్టీ అండి. సెమీ కమర్షియల్ విత్ మీరు రెసిడెన్షియల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. టోటల్గా ground floor, first floor, second floor అండి. G+2 construction అండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి మీకు 15 సంవత్సరాలు అయిందండి. 15 years old building. మీకు రోడ్ సైడ్ బిల్డింగ్ అండి. పిల్లర్స్ కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోర్లో 12 అంకణాలు కట్టుబడి ఉంటుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా 12 అంకణాలు కట్టుబడి, సెకండ్ ఫ్లోర్లో కూడా 12 అంకణాలు కట్టుబడి, టోటల్గా 36 అంకణాలు కట్టుబడి 12 అంకణాల సైట్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్. టోటల్లీ మీకు 6 BHK అనే చెప్పుకోవచ్చు. లోపలంతా కూడా మీకు డబుల్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఇంకొక బెడ్రూమ్కి కామన్గా బయట మీకు బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది, ఇంకో బెడ్రూమ్కి బయట కామన్గా బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. టోటల్ ప్రాపర్టీ అయితే చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అని కూడా చెప్పుకోవచ్చు. మనకు 30,000 వరకు రెంటల్ అయితే వస్తున్నాయండి. ఈ ప్రాపర్టీ మీద 30K వరకు మీరు రెంట్ తీసుకోవచ్చు. 30K rents వచ్చే ప్రాపర్టీ. అట్లాగే మీకు ఇందులో మామూలుగా వుడ్ వర్క్ అట్లాంటివి ఏం లేవండి. బిల్డింగ్ అయితే బాగుంది. మీరు రెంట్ కావాలంటే కూడా హ్యాపీగా కమర్షియల్గా అయినా యూస్ చేసుకోవచ్చు, సెమీ కమర్షియల్గా, లేదంటే రెసిడెన్షియల్గా అయినా యూస్ చేసుకోవచ్చు. పక్కా డాక్యుమెంట్ అండి. మీకు ఈ G+2 plan approval కూడా ఉంది. లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఎటువంటి బ్యాంక్ లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు. ఇందులో నేను గవర్నమెంట్ బ్యాంక్ లోన్ అనే చెప్పానండి. మీరు ఏ బ్యాంక్కి వెళ్ళాలనుకుంటే లోన్కి ఆ బ్యాంక్కి వెళ్ళిపోవచ్చు. ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, అటు గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రాబ్లం లేదండి. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ప్రాపర్టీకి మీకు ఎటువంటి వీధి పోట్లు కూడా లేవు. ఎందుకంటే చాలామంది అదొక డౌట్ ఉంటుంది, ఎక్కడైనా మన ప్రాపర్టీ చూడడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గమనిస్తూ ఉంటారు. అది కూడా మీకు ప్రాబ్లం లేదండి, క్లియర్గా ఉంది. మీకు ప్రాపర్టీ మొత్తం కూడా స్క్వేర్లో మంచి మెజర్మెంట్లో ఉంది. ప్రాపర్టీ కూడా సైట్ మెజర్మెంట్ కూడా స్క్వేర్ మెజర్మెంట్. మీకు ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 85 lakhs చెప్తున్నారండి. ఫైనల్గా మీరు తొందరగా పేమెంట్ చేస్తానంటే 82 lakhsకి మీకు ప్రాపర్టీ అయితే సేల్ చేసేస్తారు. ఇంకా మీరు తగ్గాలి, ఇంకేదైనా నెగోషియబుల్ చేయాలి, మనం డైరెక్ట్గా కూర్చొని ఓనర్తో మాట్లాడాలి అనుకుంటే డైరెక్ట్ నేను ఓనర్తోటే మిమ్మల్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా మాట్లాడిస్తానండి. మా ద్వారా మీరు డైరెక్ట్ ఓనర్తోటే మాట్లాడవచ్చు. ప్రాపర్టీ ఏరియా లొకేషన్ వచ్చేసి కోటమిట్ట సెంటర్ అండి. మనకు విఆర్సి నుంచి 1 కిలోమీటర్ దూరంలో మనకు 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది కోటమిట్ట సెంటరు. ఈ సెంటర్ ఏరియాలో మీకు మెయిన్ రోడ్కి దగ్గరగా మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మీరు ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతుండండి. మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాం. అట్లాగే ఇలాంటి ప్రాపర్టీస్ని మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you Nellore అండి. అట్లాగే thanks for watching. Bye.